హాయ్ ఫ్రెండ్స్, ముందుగా STUDY BRAHMA YouTube ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈ రోజటి వీడియోలో ప్రాథమిక హక్కుల గురించి క్లియర్గా నేర్చుకుందాం. ప్రాథమిక హక్కులు ఏ భాగంలో ఉన్నాయి, ఏ ఆర్టికల్ నుంచి ఏ ఆర్టికల్ వరకు ప్రాథమిక హక్కులు తెలియచేయడం జరుగుతుంది, ఈ ప్రాథమిక హక్కులను ఏ రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది, దీని యొక్క చరిత్ర గురించి, అలాగే ప్రాథమిక హక్కులు మొదటగా ఎన్ని ప్రాథమిక హక్కులు ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ప్రాథమిక హక్కులు ఉన్నాయి, ఇలా క్లియర్గా ఇన్ఫర్మేషన్ ను అందివ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే ఈ ప్రాథమిక హక్కుల గురించి మైండ్ మ్యాపింగ్ విధానంలో క్లియర్గా అర్థమయ్యే విధంగా ఒక్కొక్క ప్రాథమిక హక్కు గురించి, అందులో ఉన్నటువంటి ఆర్టికల్స్ గురించి అర్థమయ్యే విధంగా క్లియర్గా తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా తయారు చేసి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఒకసారి గమనించినట్లయితే చూడండి, ఇక్కడ ప్రాథమిక హక్కు గురించి ఉంటుంది, వాటి యొక్క ఆర్టికల్స్ గురించి క్లియర్గా అటువైపు పక్కనే వాటి ఆర్టికల్స్ గురించి ఇవ్వడం జరిగింది. ఇలా కలర్ఫుల్ గా మీకు చూపించినట్టయితే మనం ఎక్కువగా దాన్ని చూస్తాం కాబట్టి మనకు ఎక్కువ గుర్తుండే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ మైండ్ మ్యాపింగ్ విధానంలో మనం ప్రాథమిక హక్కులను క్లియర్ గా నేర్చుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇలా తయారు చేసి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మన STUDY BRAHMA YouTube ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే మీ వంతు సపోర్ట్ గా కేవలం ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేస్తే ఇలాంటి వీడియోస్ మున్ముందు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది, ఎఫెక్ట్ పెట్టి తీసుకురావడం జరుగుతుంది. ఈ వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయనే ఉద్దేశంతో మిమ్మల్ని లైక్ కొట్టమని అడగడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోల యొక్క పీడిఎఫ్లు కూడా మీకు కావాలనుకుంటే మన STUDY BRAHMA అనే యాప్ను ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి, లేదా కామెంట్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ దాని యొక్క లింక్ ఇస్తాను. మీరు డౌన్లోడ్ చేసుకొని ఈ వీడియోల యొక్క పీడిఎఫ్లు ఫ్రీగా పొందవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ప్రాథమిక హక్కులు. ఈ ప్రాథమిక హక్కులు అనేవి మన భారత రాజ్యాంగంలో మూడవ భాగంలో పొందుపరచడం జరిగింది. ఈ ప్రాథమిక హక్కుల గురించి తెలియజేసే ఆర్టికల్స్ పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ మన ప్రాథమిక హక్కుల గురించి తెలియజేస్తున్నాయి. ప్రాథమిక హక్కులకు సంబంధించిన చరిత్ర గురించి మొదటగా చూసినట్లయితే ఈ ప్రాథమిక హక్కులను అమెరికా రాజ్యాంగం నుంచి బిల్ ఆఫ్ రైట్స్ వాటితో మనం ఈ ప్రాథమిక హక్కులను అమెరికా రాజ్యాంగంలో ఉన్నటువంటి బిల్ ఆఫ్ రైట్స్ దే ప్రభావితం పొంది మన ప్రాథమిక హక్కులను మన రాజ్యాంగంలో పొందుపరచుకోవడం జరిగింది. ఇది ప్రాథమిక హక్కులకు సంబంధించి. నెక్స్ట్ మాగ్నా కార్టా. మాగ్నా కార్టా అంటే ప్రపంచంలో తొలిసారిగా హక్కులను లిఖిత రూపంలో ప్రజలకు జారీ చేసినటువంటి పత్రాన్ని మాగ్నా కార్టా అని అనడం జరుగుతుంది. ఇది ఇంగ్లాండ్కు సంబంధించి ఇంగ్లాండ్ రాజు అయినటువంటి జాన్ ఎడ్వర్డ్ వన్ అనే వ్యక్తి పన్నెండు వందల పదిహేను సంవత్సరంలో ప్రజలకు ప్రాథమిక హక్కుల రూపంలో వీటిని అందివ్వాలనే ఉద్దేశంతో ఈ మాగ్నా కార్టాను ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రాథమిక హక్కులకు ముఖ్యంగా మూల ఆధారం మాగ్నా కార్టాగా మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మన భారతదేశానికి సంబంధించి పంతొమ్మిది వందల నాలుగు సంవత్సరంలో ఇండియన్ కాంగ్రెస్ అనేది బొంబాయి సమావేశంలో ఈ ప్రాథమిక హక్కులకు సంబంధించిన తీర్మానం చేయడం జరిగింది. ఇది ప్రాథమిక హక్కులకు సంబంధించిన చరిత్ర. నెక్స్ట్ ప్రాథమిక హక్కులకు సంబంధించి ఒక్కొక్క ఆర్టికల్ గురించి చూద్దాం. మొదటగా మన ప్రాథమిక హక్కులు మౌలిక రాజ్యాంగంలో ఎన్ని ప్రాథమిక హక్కులు ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని హక్కులు ఉన్నాయి అని చూసినట్లయితే, మొదటగా మన భారతదేశంలో మౌలిక రాజ్యాంగాన్ని అమలు చేసుకున్నప్పుడు ఏడు ప్రాథమిక హక్కులు ఉండేవి. ఇప్పుడు ప్రస్తుతం ఆరు ప్రాథమిక హక్కులు ఉన్నాయి. అయితే ఒక ప్రాథమిక హక్కును మన ప్రాథమిక హక్కు నుంచి తొలగించారు. అదేది? ఆస్తి హక్కు. ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించడం జరిగింది. మొదటగా ప్రాథమిక హక్కులు ఉన్నప్పుడు ముప్పై ఒకటవ ఆర్టికల్ గా దీన్ని పొందుపరచడం జరిగింది. అయితే దీన్ని ప్రాథమిక హక్కుల నుంచి తొలగించడం జరిగింది. నలభై నాలుగవ రాజ్య నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించి పన్నెండవ భాగంలోని మూడు వందలు ఏ సబ్ క్లాస్ ఏ అనే ఆర్టికల్లో ఈ ప్రాథమిక హక్కును సాధారణ హక్కుగా ప్రస్తుతం కొనసాగిస్తున్నారు. ఇది గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఆస్తి హక్కుకు ఒకటి మాత్రం తొలగించడం జరిగింది. మొదటగా ఏడు ఉండే ప్రాథమిక హక్కులు ఇప్పుడు ఆరు ఉన్నాయని మనం గుర్తుంచుకోవాలి. ఈ ఆరు ప్రాథమిక హక్కులు ఏమేమి ఉన్నాయి అనేది ఇప్పుడు ఒకసారి ఇటువైపు చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే మొదటగా సమానత్వపు హక్కు. ఈ సమానత్వపు హక్కు గురించి మనకు పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ తెలియజేస్తాయి. అంటే పద్నాలుగు, పదిహేను మరియు పదహారు, పదిహేడు, పద్దెనిమిది అనే ఈ ఐదు ఆర్టికల్స్ సమానత్వపు హక్కు గురించి తెలియచేయడం జరుగుతుంది. నెక్స్ట్ రెండవది స్వేచ్ఛా స్వాతంత్రపు హక్కు. దీని గురించి పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు ఉన్నటువంటి ఈ నాలుగు ఆర్టికల్స్ స్వేచ్ఛా స్వాతంత్రపు హక్కు గురించి తెలియచేయడం జరుగుతుంది. నెక్స్ట్ పీడనాన్ని నిరోధించే హక్కు. ఇది ఇరవై మూడు మరియు ఇరవై నాలుగు ఈ రెండు ఆర్టికల్స్ పీడనాన్ని నిరోధించే హక్కు గురించి తెలియజేస్తాయి. నెక్స్ట్ వచ్చేది మత స్వాతంత్రపు హక్కు. దీని గురించి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉన్నటువంటి ఈ ఐదు ఆర్టికల్స్ మత స్వాతంత్రపు హక్కు గురించి తెలియజేస్తాయి. నెక్స్ట్ వచ్చేది విద్యా సాంస్కృతిక హక్కు. ఇది ఇరవై తొమ్మిది, ముప్పై ఈ రెండు ఆర్టికల్స్ విద్యా సాంస్కృతిక హక్కు గురించి తెలియజేస్తాయి. చివరగా రాజ్యాంగ పరిహారపు హక్కు ముప్పై రెండవ ఆర్టికల్ అనేది రాజ్యాంగ పరిహారపు హక్కు గురించి తెలియజేయడం జరుగుతుంది. ఇది ఆరు ప్రాథమిక హక్కులకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం. ఏడవ ప్రాథమిక హక్కు అంటే ఆస్తి హక్కు అనేది చిట్ట చివరిగా మనం చూద్దాం దాని గురించి. ఇప్పుడు ఒక్కొక్క ఆర్టికల్ గురించి చూద్దాం. మొదటగా ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించినట్టయితే మనం ప్రాథమిక హక్కులను పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ ప్రాథమిక హక్కుల గురించి తెలియజేస్తాయని చెప్పుకోవడం జరిగింది. అయితే క్లారిటీగా చూసినట్టయితే పద్నాలుగు నుంచి ముప్పై రెండు వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ మాత్రమే ప్రాథమిక హక్కుల గురించి తెలియచేయడం జరుగుతుంది. ఈ పన్నెండు కానీ పదమూడు కానీ లేదా ఇటువైపు ఉన్నటువంటి ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు అనే ఆర్టికల్స్ అనేవి ప్రాథమిక హక్కుల యొక్క పరిధి గురించి తెలియజేస్తాయని మనం ముఖ్యంగా ఇందులో భాగంగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక్కొక్క ఆర్టికల్స్ గురించి క్లియర్ గా చూద్దాం. ఆర్టికల్ పన్నెండు అనేది రాజ్యం యొక్క నిర్వచనం గురించి తెలియచేయడం జరుగుతుంది. రాజ్యం అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరియు వాటి యొక్క అధికార సంస్థలు, వాటిని రాజ్యం అని అనడం జరుగుతుంది. ఇది దీని గురించి తెలియజేసేదే పన్నెండవ ఆర్టికల్, ఇది గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ పదమూడవ ఆర్టికల్. పదమూడవ ఆర్టికల్ ఏం చేస్తుంది? చట్టం, చట్టాలు చేసేది చట్టం మరియు న్యాయ సమీక్ష గురించి తెలియచేయడం జరుగుతుంది. చట్టాలు ఎవరెవరు చేస్తారు? కేంద్ర ప్రభుత్వంలో అయితే పార్లమెంట్ చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వంలో అయితే విధాన సభ అంటే శాసనశాఖ చేయడం జరుగుతుంది. ఇలా రాష్ట్రాలకు కేంద్రాలకు చట్టాలు చేసే అధికారాన్ని ఈ ఈ చట్టం చట్టాలు చేసే అధికారాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇది ఆర్టికల్ పదమూడు ప్రకారంగా మనం తెలియజేయడం జరుగుతుంది. న్యాయ సమీక్ష అధికారం కూడా ఆర్టికల్ పదమూడు ప్రకారంగా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ప్రాథమిక హక్కులు, ఆరు ప్రాథమిక హక్కుల గురించి తెలుసుకున్నాం కదా. ఒక్కొక్క ప్రాథమిక హక్కు గురించి అందులోని ఆర్టికల్స్ గురించి క్లియర్ గా తెలుసుకుందాం. ఇప్పుడు మొదటగా సమానత్వపు హక్కు గురించి చూసినట్లయితే ఇందులోని పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ సమానత్వ హక్కు గురించి తెలియజేస్తాయని తెలుసుకున్నాం. ఈ ఆర్టికల్స్ ఒక్కొక్క ఆర్టికల్ ఏమి తెలియజేస్తున్నాయని చూస్తే ఇక్కడ క్లియర్ గా ఇవ్వడం జరిగింది. పద్నాలుగవ ఆర్టికల్ అనేది చట్టం ముందు అందరూ సమానమే అని తెలియజేసేది పద్నాలుగవ ఆర్టికల్. అలాగే పదిహేనవ ఆర్టికల్ అనేది వివక్షత చూపకూడదు, కులం గాని మతం గాని లేదా లింగ గాని ఇలాంటి భేదాలు లేకుండా వివక్షత అనేది చూపకూడదని తెలియజేసేది పదిహేనవ ఆర్టికల్. నెక్స్ట్ పదహారవ ఆర్టికల్ అనేది సమాన అవకాశాలు అందరికి కల్పించాలి. ఎవరికైనా కులం గాని మతం గాని ఇలాంటి భేదాలు చూపించి ఎవరికి గాని ఎక్కువ తక్కువ చేయకుండా అందరికీ సమాన అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఉద్దేశం ఈ దాని యొక్క పదహారు ఆర్టికల్ యొక్క ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ పదిహేడవ ఆర్టికల్ గురించి చూస్తే అంటరానితనం నిషేధం. అంటే కింది స్థాయి వాళ్ళు పెద్ద పై స్థాయి వాళ్ళు అంటే కుల పరంగా కానీ మత పరంగా కానీ ఇలా అంటరానితనాన్ని నిషేధించడం అనేది పదిహేడవ ఆర్టికల్ యొక్క ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ పద్దెనిమిదవ ఆర్టికల్ అనేది బిరుదులు మరియు కీర్తి చిహ్నాల గురించి వీటి యొక్క నిషేధం గురించి తెలియజేస్తుంది. ఇలా సమానత్వపు హక్కు అనేది ఈ ఐదు ఆర్టికల్స్ గురించి తెలియజేస్తుంది. ఈ ఐదు ఆర్టికల్స్ గురించి క్లియర్ గా చూస్తే పద్నాలుగవది చట్టం ముందు అందరూ సమానమే, పదిహేనవది వివక్షత చూపకూడదు, పదహారవది సమాన అవకాశాలు కల్పించాలి అందరికీ, పదిహేడవది అంటరానితనాన్ని నిషేధించాలి, పద్దెనిమిదవది బిరుదులు మరియు కీర్తి చిహ్నాలను నిషేధించాలి. ఈ ఐదు ఆర్టికల్స్ సమానత్వపు హక్కు గురించి పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఉన్న ఆర్టికల్స్ తెలియజేస్తున్నాయి. ఇది సమానత్వపు హక్కు. నెక్స్ట్ చూసేది స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు గురించి ఇప్పుడు చూద్దాం. స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు గురించి తెలియజేసేవి పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు గురించి తెలియజేస్తాయి. ఇందులో పంతొమ్మిదవ ఆర్టికల్ అనేది వాక్ భావ ప్రకటన, వాక్ భావ ప్రకటన అనేది పంతొమ్మిదవ ఆర్టికల్ తెలియజేస్తుంది. ఇందులో సబ్ ఆర్టికల్స్ కూడా ఉంటాయి. ఏంది పంతొమ్మిది వన్ అనేది, పంతొమ్మిది టూ అనేది, పంతొమ్మిది త్రీ అనేది, ఇలా సబ్ ఆర్టికల్స్ ఉంటాయి. అందులో ఏ భావ స్వేచ్ఛగా మనం జీవించడానికి, స్వేచ్ఛగా సంతరి సంచరించడానికి, స్వేచ్ఛగా మనం స్వస్థలాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఇలాంటి సబ్ ఆర్టికల్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. వాటి గురించి మనం క్లియర్గా చదువుకోవచ్చు. నెక్స్ట్ అలాగే ఇరవై రెండవ ఇరవై ఆర్టికల్ గురించి చూద్దాం. ఇరవై ఆర్టికల్ గురించి చూసినట్లయితే నేరము మరియు శిక్ష నుండి రక్షణ. అయితే చట్టానికి వ్యతిరేకంగా ఎవరైనా పని చేసినప్పుడు శిక్షించవచ్చు, కానీ చట్టానికి వ్యతిరేకంగా చేయకున్నా ఒకరిని శిక్షిస్తున్నప్పుడు ఈ ఇరవై ఆర్టికల్ ద్వారా రక్షణ పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఇరవై ఆర్టికల్ ఏమి గురించి తెలియజేస్తుంది? నేరం నుంచి శిక్షణ, శిక్షణ నుంచి రక్షణ అనేది తెలియజేస్తుంది. నెక్స్ట్ ఇరవై ఒకటవ ఆర్టికల్ ఇది జీవించే హక్కు గురించి తెలియజేస్తుంది. దీనిని జపాన్ రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది గుర్తుంచుకోవాలి. ఈ జీవించే హక్కు గురించి కూడా చాలా సార్లు క్వశ్చన్స్ రావడం జరిగింది. అలాగే ఇరవై ఒకటి సబ్ క్లాస్ ఏ అనే ఆర్టికల్ గురించి కూడా చాలా సార్లు క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. ఇది ప్రాథమిక విద్యను అందించాలనే ఉద్దేశంతో ఇరవై ఒకటి ఏ అనే ఆర్టికల్ను పొందుపరచడం జరిగింది. పద్నాలుగు సంవత్సరాలలోపు పిల్లలకు, చిన్న పిల్లలకు ప్రాథమిక విద్యను అందించాలని ఉద్దేశంతో ఇరవై ఒకటి ఏ అనే ఆర్టికల్ను పొందుపరచడం జరిగింది. నెక్స్ట్ ఇరవై రెండవ ఆర్టికల్ అనేది అరెస్టులు, అక్రమ నిర్బంధనాల గురించి రక్షణ పొందే అవకాశం ఉంటుందని తెలియజేసేది ఇరవై రెండవ ఆర్టికల్. ఈ ఇరవై రెండవ ఆర్టికల్ ప్రకారంగా కోర్టు ముందు ఇరవై నాలుగు గంటల్లో ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినటువంటి వ్యక్తిని హాజరుపరచాలని తెలియజేసేది ఇరవై రెండవ ఆర్టికల్. ఈ విధంగా స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కుకు సంబంధించిన ఈ ఐదు ఆర్టికల్స్ గురించి చూస్తే ఒకటి పంతొమ్మిదవది వాగ్భావ ప్రకటన, ఇరవైవది నేరము శిక్షణ నుండి రక్షణ, ఇరవై ఒకటవది జీవించే హక్కు, ఇరవై ఒకటి ఏ అనేది ప్రాథమిక విద్య అందించాలి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు, ఇరవై రెండవది అరెస్టులు అక్రమ నిర్బంధాల నుంచి రక్షణ పొందే అవకాశం ఉంటుంది. ఇలా స్వేచ్ఛ స్వాతంత్ర హక్కుకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేది పీడనాన్ని నిరోధించే హక్కు. ఈ పీడనాన్ని నిరోధించే హక్కు గురించి రెండు ఆర్టికల్స్ మాత్రమే తెలియజేస్తా. అవి ఇరవై మూడు, ఇరవై నాలుగు అనే ఆర్టికల్స్. ఈ ఇరవై మూడవ ఆర్టికల్ అనేది మానవ అక్రమ రవాణా మరియు వెట్టి చాకిరీ గురించి తెలియచేయడం జరుగుతుంది. మానవులను అక్రమంగా రవాణా చేయడం జరుగుతుంది మరియు వారితో వెట్టి చాకిరీ చేయించుకోవడం జరుగుతుంది. అది చేయించరాదు అని తెలియచేసేదే ఇరవై మూడవ ఆర్టికల్. ఇరవై నాలుగవది ఆర్టికల్ అనేది బాల కార్మికుల యొక్క వ్యవస్థను రద్దు చేయడం అనేది తెలియచేసేదే ఇరవై నాలుగవ ఆర్టికల్. పద్నాలుగు సంవత్సరాల్లో పిల్లలను ఫ్యాక్టరీలో కానీ కంపెనీల్లో కానీ పెట్టి పనులు చేయిస్తుంటారు. కాబట్టి బాల కార్మికుల వ్యవస్థను రద్దు చేసి వారికి తగిన చదువును అందించాలనే ఉద్దేశంతో ఈ ఇరవై నాలుగవ ఆర్టికల్ తెలియచేయడం జరుగుతుంది. బాల కార్మికుల వ్యవస్థ రద్దు. ఈ రెండు ఆర్టికల్స్ పీడనాన్ని నిరోధించే హక్కు గురించి తెలియజేస్తున్నాయి. అంటే పీడించడం అనేది, పీడనాన్ని నిరోధించాకంటే ఎవరైనా పిల్లలు కానీ పెద్దలు కానీ పీడనానికి గురి కావద్దు అనే ఉద్దేశంతో ఈ రెండు ఆర్టికల్స్ తెలియజేస్తాయి. ఇరవై మూడు, ఇరవై నాలుగు అనే ఆర్టికల్స్ ఇవి పీడనాన్ని నిరోధించే హక్కుకు సంబంధించి. నెక్స్ట్ చూసేది మత స్వాతంత్రపు హక్కు గురించి ఇప్పుడు చూస్తాం. మత స్వాతంత్రపు హక్కు గురించి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉన్నటువంటి ఈ నాలుగు ఆర్టికల్స్ మత స్వాతంత్రపు హక్కు గురించి తెలియచేయడం జరుగుతుంది. అయితే ఇరవై ఐదవ ఆర్టికల్ అనేది నచ్చిన మతాన్ని ఎవరైనా స్వీకరించవచ్చు, నచ్చిన మతాన్ని అనుసరించవచ్చు అని తెలియచేసేది ఇరవై ఐదవ ఆర్టికల్. ఇరవై ఇరవై ఆరవ ఆర్టికల్ అనేది మతానికి సంబంధించి ఇష్టం వచ్చినటువంటి ధార్మిక సంస్థలు కానీ స్థాపన కానీ చేసుకునే అవకాశం కల్పించడం జరిగింది. నెక్స్ట్ ఇరవై ఏడవది ఏం చెప్-, ఏం తెలియచేస్తుంది? మతపరమైన పన్నులు అనేవి ఎలాంటి సందర్భాల్లో కానీ మతపరమైన పన్నులు వసూలు చేయకూడదు అనేది తెలియచేసేది ఇరవై ఏడవ ఆర్టికల్. ఇరవై ఎనిమిదవ ఆర్టికల్ ఏం తెలియచేస్తుంది? ప్రభుత్వ సంబంధిత స్థలాల్లో మత ప్రబోధం అనేది చేయకూడదు. అంటే ప్రభుత్వ స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ లేదా స్థలాల్లో కానీ మతానికి సంబంధించినటువంటి ప్రబోధం అనేది చేయకూడదని తెలియచేసేది ఇరవై ఎనిమిదవ ఆర్టికల్. ఇలా మత స్వాతంత్రపు హక్కు గురించి తెలియచేసేవి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ ఉన్నాయి. అందులో ఇరవై ఐదవది నచ్చిన మతాన్ని అనుసరించవచ్చు, ఇరవై ఆరవది మతానికి సంబంధించి ఎలాంటి స్థాపన చేసుకోవచ్చు, ఇరవై ఏడవ అనేది మతపరమైన పన్నులు అనేవి వసూలు చేయకూడదు, ఇరవై ఎనిమిదవ అనేది ప్రభుత్వ సంబంధించినటువంటి స్థలాల్లో మత ప్రమోదం అనేది చేయకూడదు. ఈ నాలుగు ఆర్టికల్స్ మత స్వాతంత్రపు హక్కుకు సంబంధించి. నెక్స్ట్ చూసేది విద్యా సాంస్కృతిక హక్కు. విద్యా సాంస్కృతిక హక్కు గురించి ఇరవై తొమ్మిది, ముప్పై అనే రెండు ఆర్టికల్స్ మాత్రమే తెలియజేస్తాయి. అందులో ఇరవై తొమ్మిదవ ఆర్టికల్ చూస్తే భాష, లిపి, సంస్కృతి గురించి తెలియజేస్తుంది. ఇక్కడ నిపి అని పడింది ఫ్రెండ్, ఇది లిపి. అయితే ఇరవై తొమ్మిదవది ఏంది గురించి? భాష మరియు లిపి సంస్కృతి గురించి తెలియజేస్తుంది. ముప్పైవ ఆర్టికల్ అనేది విద్యా సంస్థలను ఏర్పాటు చేసుకోవచ్చు. మైనార్టీలు కానీ ఎలాంటి వ్యక్తులైనా విద్యా సంస్థలను ఏర్పాటు చేసుకునే అవకాశం కల్పించేదే ఆర్టికల్ ముప్పై. ఇలా విద్యా సాంస్కృతిక హక్కు అనేది ఈ రెండు ఆర్టికల్స్ ఉంటాయి, ఇరవై తొమ్మిది, ముప్పై అనేవి. ఇరవై తొమ్మిది అనేది భాష, లిపి, సంస్కృతి గురించి తెలియజేస్తుంది. ముప్పై అనేది విద్యా సంస్కృతి విద్యా సంస్థల ఏర్పాటు చేసుకునే అవకాశం కల్పించడం జరిగింది. నెక్స్ట్ చిట్ట చివరిగా చూసే చిట్ట చివరిగా చూసే ప్రాథమిక హక్కుగా చూస్తే రాజ్యాంగ పరిహారపు హక్కు. ఇది ముప్పై రెండు ఆర్టికల్ అనేది తెలియజేస్తుంది. దీనిని రాజ్యాంగానికి ఆత్మ వంటిదిగా మన అంబేద్కర్ తెలియచేయడం జరుగుతుంది. ఏది? రాజ్యాంగ పరిహారపు హక్కును మన ప్రాథమిక హక్కులకు ఇది ఆత్మ వంటిదిగా తెలియచేయడం జరుగుతుంది. అయితే ఈ ముప్పై రెండవ ఆర్టికల్ గురించి చూసినట్లయితే ఈ ముప్పై రెండవ ఆర్టికల్ ప్రకారంగా సుప్రీంకోర్టు అనేది ప్రాథమిక హక్కులను రక్షించడానికి రిట్లు జారీ చేయడం జరుగుతుంది. అదే హైకోర్టు అనేది రెండు వందల ఇరవై ఆరు ఆర్టికల్ ప్రకారంగా హైకోర్టు ప్రాథమిక హక్కులను రక్షించడానికి రిట్లు జారీ చేయడం జరుగుతుంది. ఇలా రాజ్యాంగ పరిహారపు హక్కుకు సంబంధించి రెండు కోర్టులు రెండు ఆర్టికల్స్ ద్వారా రిట్లను జారీ చేస్తాయి. అదే సుప్రీంకోర్టు ముప్పై రెండవ ఆర్టికల్ ప్రకారం రిట్లను జారీ చేస్తే హైకోర్టు రెండు వందల ఇరవై ఆరు ఆర్టికల్ ప్రకారంగా రిట్లను జారీ చేస్తాయి. అంటే ఏ ఏ రిట్లు ఉంటాయి అనేది మనకు తెలియాలి కదా. ఇక్కడ చూసినట్టయితే ఐదు రకాల రిట్లు ఉంటాయి. ఐదు రకాల రిట్లను జారీ చేసి ప్రాథమిక హక్కులను కాపాడడం జరుగుతుంది. ఇక్కడ ఒక్కొక్క రిట్టు గురించి చూస్తే ఒకటి హెబియస్ కార్పస్, రెండవది మాండమస్, మూడవది ప్రొహిబిషన్, ఇది రోబిషన్ అని పడింది, ప్రొహిబిషన్ ప్రో ప్రొహిబిషన్, మరియు నాలుగవది సెర్షియోరారి, ఐదవది కోవరెంటో. ఈ ఐదు రకాల రిట్లను జారీ చేసి ప్రాథమిక హక్కులను రక్షించడం జరుగుతుంది ఈ సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ. నెక్స్ట్ చూసేది ముప్పై మూడవ ఆర్టికల్. ఇక్కడ వరకు ముప్పై రెండవ ఆర్టికల్ వరకు ప్రాథమిక హక్కులు కంప్లీట్ అవుతాయి. తర్వాత ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు వరకు వాటి యొక్క పరిధులు వాటి గురించి తెలియచేయడం జరుగుతుంది. వాటి గురించి ఇప్పుడు చూసినట్లయితే ముప్పై మూడవ ఆర్టికల్, ఇది ప్రాథమిక హక్కులను సవరించే అధికారం ఓన్లీ పార్లమెంటుకు మాత్రమే ఉందని తెలియచేస్తుంది ముప్పై మూడవ ఆర్టికల్. ఇదానికి రాష్ట్ర శాసనశాఖలకు కానీ వాటికి కానీ ఉండదండి. ఓన్లీ ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ ఆర్టికల్ ముప్పై నాలుగు గురించి చూస్తే సాయుధ చట్టాల కాలంలో ఈ హక్కులకు పరిమితి విధించడం జరుగుతుంది. ప్రాథమిక హక్కులకు కూడా సాయుధ చట్టాలు అమల్లో ఉన్నప్పుడు పరిమితులు విధిస్తారు. అంటే రాష్ట్రపతి పాలన కానీ ఆర్థిక అత్యవసర పరిస్థితి కానీ ఇలాంటి సమయంలో సాయుధ చట్టాలు అమల్లో ఉండడం జరుగుతుంది. ఆ సమయంలో కూడా ప్రాథమిక హక్కులకు పరిమితులు విధిస్తారు. కానీ ఈ సందర్భంలో ఇరవై మరియు ఇరవై ఒకటవ ఆర్టికల్ ఆర్టికల్ మాత్రం అలాగే కొనసాగుతుంది. ఇది ముఖ్యంగా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. లాస్ట్ టైం క్వశ్చన్స్ కూడా అడగడం జరుగుతుంది. అయితే సాయుధ చట్టాలు కానీ లేకపోతే హక్కులపై ఇలా అన్నిటిపై పరిమితులు విధించినప్పుడు అలాగే కొన కొనసాగే హక్కులు ఏవి అంటే ఇరవై మరియు ఇరవై ఒకటి రెండు ఆర్టికల్స్ అనేవి ఈ హక్కులు అలాగే కొనసాగుతాయి. నెక్స్ట్ ముప్పై ఐదవ ఆర్టికల్ గురించి చూసినట్లయితే ప్రాథమిక హక్కుల అమలుకు సంబంధించి దేశవ్యాప్తంగా ఒకే విధమైన పద్ధతి ఉండాలనే ఉద్దేశంతో ఈ అధికారాన్ని పార్లమెంటుకు ఇవ్వడం జరిగింది. అయితే ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించి ఒక్కొక్క సంస్కృతి ఉంటుంది. అలా కాకుండా అన్ని రాష్ట్రాలకు సంబంధించిన కేంద్ర ప్రభుత్వం అనేది ఈ అమలు అనేది ఒకే పద్ధతి ప్రకారం ఉండాలనే ఉద్దేశంతో పార్లమెంటుకు ఈ అధికారాన్ని ఇవ్వడం జరిగింది. ఇది ప్రాథమిక హక్కులలోని ముఖ్యమైన ఆర్టికల్స్. అయితే చిట్ట చివరిగా మనం ఆస్తి హక్కు గురించి చూద్దాం. ఇదివరకే తెలుసుకున్నాం. మరలా ఒకసారి చూసినట్లయితే ఆస్తి హక్కు అనేది ప్రాథమిక హక్కులో భాగంగా ముప్పై ఒకటవ ఆర్టికల్లో ప్రాథమిక హక్కుల్లో ఉండింది. అయితే నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో ప్రాథమిక హక్కుల జాబితా నుంచి దీన్ని తొలగించడం జరిగింది. ప్రస్తుతం ఇది సాధారణ హక్కుగా కొనసాగుతుంది. పన్నెండవ భాగంలోని మూడు వందలు ఏ అనే ఆర్టికల్లో ఇది పొందుపరచడం జరిగింది జరిగింది దీన్ని సాధారణ హక్కుగా కొనసాగిస్తున్నారు. ఇది ప్రాథమిక హక్కులకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం. ఇలా మైండ్ మ్యాపింగ్ విధానంలో అన్ని వీడియోస్ చేయాలనుకుంటే మీ మీ వంతు సపోర్ట్గా ఒక లైక్ కొట్టి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. మన STUDY BRAHMA YouTube ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోల యొక్క పీడిఎఫ్లు కూడా కావాలనుకుంటే మన STUDY BRAHMA యాప్ను డౌన్లోడ్ చేసుకొని అందులో ఈ వీడియోల యొక్క పీడిఎఫ్లు ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. వాటిని ఫ్రీగా మీరు డౌన్లోడ్ చేసుకొని చదువుకునే వెసులుబాటు కల్పించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.